అందరికీ నమస్కారం. ఇంకా స్టోరీలోకి వెళ్తే కీర్తి కూడా బాగా ఆలోచించి, అన్నయ్య మీరు ఒకటి గమనించారా, తను మాన్వి కోసం అన్నాడు తప్పితే తనకి ఇష్టం లేదు అని చెప్పలేదే, that means విరాజ్కి ఇష్టమే, నాకు కన్ఫర్మ్ అయిపోయింది, మనం కొంచెం ఇదంతా సర్దుమనిగాక దీని గురించి ఆలోచిద్దాం అండ్ thanks అన్నయ్య అంది కీర్తి. ప్రేమగా అన్నయ్య అని పిలిచావు కదమ్మా, మళ్ళీ మన మధ్య thanks ఎందుకులే అమ్మా, అయినా నువ్వు అడగమన్నావని కాదు కానీ మాన్వి గురించి విన్నాక చాలా బాధగా అనిపించింది. విరాజ్ చాలా మంచివాడు, ఇద్దరు కానీ ఒకటైతే ఇద్దరు లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉంటారు అని చెప్పి ఫోన్ చెప్పెట్టేస్తాడు. కీర్తి కూడా నిజమే, మాన్వికి ఒక మంచి ఫ్యామిలీ దొరుకుతుంది అని ఆలోచిస్తూ బయటకు వచ్చేసరికి మాన్వి బాబీని బేబీ చైర్లో కూర్చోబెట్టి వాడి ముందు పిచ్చి పిచ్చి ఫీట్లు చేస్తూ అన్నం తినిపిస్తూ ఉంది. వాడు కూడా మాన్వి పిచ్చి చేష్టలు చూసి కిలకిలా నవ్వేస్తూ అన్నం తినేస్తూ ఉంటాడు. అన్నం తినేశాక కొద్దిగా పాలు పట్టేసి భుజాన వేసుకొని జోలపాట పాడుతూ వాడు పడుకోగానే మంచం మీద వేసి వాడి తల నిమురుతూ తలకి తగిలిన దెబ్బని చూస్తూ కన్నీళ్లు పెట్టుకుంటుంది. బయట నుండి అప్పుడే లోనికొచ్చిన కీర్తి మాన్వి కళ్ళలో నీళ్లు చూస్తూ ఎందుకు ఏడుస్తున్నావు అనేసరికి ఏం చెప్పకుండా అదో ఆలోచిస్తూ ఉంటుంది. మాన్వి నువ్వెందుకు ఇక్కడున్నావని సూటిగా అడిగింది కీర్తి మాన్వి వైపు చూస్తూ. ఎందుకు ఇక్కడున్నావు అని అంటే అని అర్థం కాక అయోమయంగా చూస్తూ ఉంటుంది. నా ఉద్దేశం నువ్వు విరాజ్కి ప్రూవ్ చేసుకోవడానికి ఒక ఛాన్స్ ఇచ్చావుగా, తను ప్రూవ్ చేసుకుంటాడో లేదో అది తర్వాత సంగతి, వాళ్ళ ఇంట్లో ఏదో జరిగింది అది వాళ్ళ ప్రాబ్లం, మనం ఎందుకు ఇక్కడ ఉండాలి, పద మనం ఇక్కడ నుండి వెళ్ళిపోదామంటూ కీర్తి మాన్వి చేపట్టుకొని లాగుతూ ఉంటే బాబీ మాన్వి ఇంకో చేతిని తన చిన్న చిన్న చేతులతో గట్టిగా పట్టుకొని చిన్నగా మెలకు వచ్చి ఏడుస్తూ ఉంటాడు. అయ్యయ్యో నా కన్నా ఎందుకు ఏడుస్తున్నాడు అంటూ మాన్వి వాడిని ఎత్తుకొని జోకొడుతూ ఉంటే నెమ్మదిగా నిద్రలోకి జారుకుంటాడు. వాడు నిద్రలోకి వెళ్ళగానే మంచం మీద వేసి, ఏంటి కీర్తి అలా లాగేశావు, నీకు ప్రాబ్లంగా ఉందా ఇంట్లో, అయితే నువ్వు వెళ్ళిపో, నేనైతే రాను. అరే వీళ్ళు ఇంత ప్రాబ్లమ్స్లో ఉంటే ఎలా వచ్చేస్తాను చెప్పు అని కొంచెం కోపంగా చిరాకు పడుతూ అంటుంది మాన్వి. మాన్వి ఎక్స్ప్రెషన్స్ గమనిస్తూ, వాళ్ళు ప్రాబ్లంలో ఉంటే మనకేంటి, నీకేంటి నొప్పి, వాళ్ళు చూసుకుంటారులే, నాకు నువ్వు ఇక్కడ ఉండటం అస్సలు ఇష్టం లేదు, వచ్చేయని మాన్వి చేయి పట్టుకునేసరికి మాన్వి తన చెయ్యి విదల్చుకుంటూ, కీర్తి ఒక్కసారి చెప్తే అర్థం కావడం లేదా, అలా వదిలేసి రాలేను నేను అంటూ కొంచెం గట్టిగానే అంది. ఏ ఎందుకు రాలేవు అని కీర్తి కూడా కొంచెం వాయిస్ పెంచుతూ అనేసరికి మాన్వికి కోపం వచ్చి కీర్తి రెండు భుజాలు పట్టుకొని, ఎందుకంటే నేను ఇప్పుడు విరాజ్ భార్యని, ఇంటి కోడల్ని, ఈ ఇల్లు నాది కాబట్టి అందులో ఉండే సమస్యలు కూడా నావే, అర్థమైందా? ఒకవేళ నీకు నచ్చకపోతే నువ్వు వెళ్ళిపో, అంతేకాని నన్ను మాత్రం బలవంతం చెయ్యకు అంటూ విసురుగా బాబీ దగ్గర అడ్డుగా పిల్లో పెట్టి వాడి పాలసీసా తీసుకొని అక్కడి నుండి వంటగదిలోకి వెళ్ళిపోతుంది. కీర్తి మాన్వి వెళ్ళే వైపే చూస్తూ చిన్నగా నవ్వుకొని అక్కడి నుండి తన రూమ్కి వెళ్ళిపోతుంది. కీర్తి ఇంటెన్షన్ తెలియక మాన్వి కీర్తితో సరిగ్గా మాట్లాడడం మానేస్తుంది. ఆఖరికి కీర్తి క్యూట్గా సారీ చెప్పేసరికి మళ్ళీ కలిసిపోతుంది.
హిమాకి చేయవలసిన పూజ ఉంటే చుట్టాలందరూ వస్తారు విరాజ్ ఇంటికి. పూజ అయిపోయాక అందరూ బయట టెంట్లో కూర్చుని మాట్లాడుతూ ఉంటారు. మాన్వి టీ పట్టుకొచ్చి అందరికీ ఇస్తుంటే అందులో ఒక పెద్దాయన మాన్విని చూస్తూ పక్కనున్న ఇద్దరు వ్యక్తులతో ఎంత కట్నం కావాలంటే అంత కట్నం ఇస్తాను, నా కూతుర్నిచ్చి పెళ్లి చేయమని అడిగాను కానీ వింటేగా ఫ్రెండు ఫ్రెండు అనుకుంటూ ఆ సంబంధం ఖాయం చేసుకున్నారు. వాళ్ళు లాస్ట్లో చేతులెత్తేసరికి ముక్కు మొహం తెలియని ఒక అనాథని తీసుకొచ్చి పెళ్లి చేసేశారు. ఇలాంటి వాళ్ళ జాతకాలే అంతా. ఇలా కోడలుగా అడుగు పెట్టిందో లేదో అప్పుడే ఒక ప్రాణాన్ని మింగేసింది అని నిష్ఠురంగా అన్నాడు ఆ పెద్ద ఆయన. అది విన్న మరో వ్యక్తి, నిజమే ఇలా ఉంది, ఇప్పుడే ఇలా ఉంటే ముందు ముందు ఇంకెన్ని జరుగుతాయో ఏంటో అని అన్నాడు. మాన్వి ఆ మాటలు విని ఏడుస్తూ లోపలికి వెళ్ళిపోతూ ఉంటుంది. పక్కనే ఉన్న కీర్తి ప్రణవ్ల ఆ మాటలు వినగానే వాళ్ళని చంపేయాలన్నంత కోపం వచ్చి వాళ్ళని ఏదో అనేలోపు ఆ ఇద్దరి చెంపలు గట్టిగా వాయించేస్తాడు విరాజ్. తన పక్కనే మాన్వి కూడా ఏడుస్తూ ఉంటుంది. మమ్మల్ని కొడతావా అంటూ వాళ్ళిద్దరూ పళ్ళు కొరుకుతూ అనేసరికి, ఏయ్ కొట్టడంతో ఆపేశాను సంతోషించు, లేకపోతే నాకు వస్తున్న కోపానికి మీ తోలొల్చి చెప్పులు కుట్టించుకునేవాడిని అని ఆవేశంగా అన్నాడు. విరాజ్ ఉగ్ర రూపం దాల్చేసరికి ఆ ఇద్దరు కొంచెం భయపడతారు. ప్రతి చిన్న విషయం ఆడవాళ్ళ మీదికి నెట్టేయడం పెద్ద గొప్ప అనుకుంటున్నారా? ఏరా నువ్వు నీ కూతుర్ని నాకిచ్చి పెళ్లి చేద్దామనుకున్నావు, అప్పుడు కూడా ఇలా జరిగితే నీ కూతురిది నష్టజాతకం అంటే ఒప్పుకుంటావా నువ్వు హా అంటూ గట్టిగా అరిచేసరికి అక్కడున్న వాళ్ళంతా కొంచెం భయపడతారు. విరాజ్ ఇంకో చేతిలో ఉన్న మాన్విని దగ్గరికి తీసుకుంటూ, తను నా భార్య, ఎవరైనా తన గురించి తప్పుగా అన్నా కూడా కాదు కాదు తప్పుగా అనాలి అని ఆలోచించినా కూడా నాలో ఉన్న ఇంకో యాంగిల్ చూపించాల్సి వస్తుంది, జాగ్రత్త అంటూ చెయ్యి చూపిస్తూ మాన్వి చేయి పట్టుకొని లాక్కెళ్ళిపోతూ ఉంటాడు. మాన్వి తన చేతిని పట్టుకొని తీసుకెళ్తున్న విరాజ్ వైపే చూస్తూ ఉంటుంది. నేరుగా రూమ్లోకి తీసుకెళ్ళి అసహనంగా అటూ ఇటూ తిరుగుతూ ఉంటాడు. మాన్వి కూడా మౌనంగా ఉంటుంది. విరాజ్ మాన్వి వైపు చూస్తూ, రాస్కల్, నిన్నన్ని మాటలు అంటుంటే నాలుగు చివాట్లు కుదిరితే ఒక రెండు దెబ్బలు వేయకుండా ఈడ్చుకుంటూ లోపలికి వెళ్తావేంటి? బొడ్రి కప్పలా ఎప్పుడూ నా మీద బెకబెకా అంటూ అరుస్తూ ఉంటావు కదా, మరి ఇప్పుడేం మాయరోగం అని అన్నాడు విరాజ్. మాన్వి నోరు మెదపకుండా మౌనంగా ఉండేసరికి తన భుజం పట్టుకొని కుదిపేస్తూ ఉంటాడు ఆవేశంగా. ఇక మాన్వికి ఒళ్ళు మండి, ఏంటి నీ బాధ? ఇప్పుడు వాళ్ళని నేను నోటికొచ్చినట్టు తిట్టేస్తే ఓకేనా నీకు? తర్వాత వాళ్ళు ఎన్ని మాటలు అనుకుంటారు ఫ్యామిలీ గురించి, అందుకే నేనేం మాట్లాడకుండా మౌనంగా ఉన్నాను అని అంటూ విరాజ్ చేతిని తోసేస్తుంది. విరాజ్కి మెల్లగా అర్థమవుతూ ఉంటుంది మాన్వి ఇప్పుడు ఇంటి కోడలు కాబట్టి అలా మాట్లాడితే బాగోదు అని. ఇట్స్ ఓకేలే, ఎవరైనా అలా మళ్ళీ అంటే పోనీ నాతో వచ్చి చెప్పు ఓకేనా అని అనేసరికి ఓకే ఓకే అని అంటుంది ఎటో చూస్తూ. అలా బయటని ఇష్టం లేకుండా అలా పట్టుకొని అంటూ కాసేపు ఆగి నా భార్య అనేసాను ఏమనుకోకు అని విరాజ్ అన్నాడో లేదో చురుగ్గా ఒక్క చూపు చూసింది మాన్వి. విరాజ్ ఇంకా అక్కడ ఉండలేక బయటికి వెళ్ళిపోయాడు. విరాజ్ వెళ్ళిపోయాక బెడ్పై కూర్చొని, ఓ my God, అసలు ఏం జరుగుతుంది? నేనెందుకు విరాజ్ని అలా చూశాను? ఒక మనిషిని పాజిటివ్గా చూస్తే ఇలా కూడా ఉంటుందా? విరాజ్ అభి చావుకి కారణమని చెప్పి తన మీద తన ఫ్యామిలీ మీద పగ తీర్చుకోవడానికేగా నేను వచ్చాను. కానీ ఆఖరికి విరాజ్ చెప్పిన దానికి కన్విన్స్ అయి ఊరుకున్నాను. మరెందుకు కీర్తి అడిగినప్పుడు అలా అన్నాను? అంటే నేను విరాజ్ భార్యగా ఇంటి కోడలుగా ఉండాలనుకుంటున్నానా ఏంటి? నోనో, అలా ఏం కాదు. వీడి ప్రాబ్లం తీరిపోయాక అభి చావుకి కారణం ఎవరో తెలుసుకొని చెప్తాడు అనేగా ఇవన్నీ చేస్తున్నా. అంతే, అదే రీజన్. అయినా వీడు పెద్ద మాయలోడ్లా ఉన్నాడు. ఒక్క క్షణం మంచిగా ఆలోచించానో లేదో వాడి గురించి అప్పుడే మనసులోకి బ్రెయిన్లోకి ఎక్కిపోతున్నాడు ఏదో వైరస్లా అంటూ తల విదిల్చుకుంటూ బయటకు వెళ్ళిపోతుంది. ఎవరితోనో మాట్లాడుతున్న విరాజ్ చేయి పట్టుకొని పక్కకి లాక్కెళ్తాడు అజయ్. ఏంట్రా ఇలా తీసుకొచ్చావు? ఏంట్రా నువ్వు చేస్తుంది అసలు? నందిని గురించి చరణ్కి ఎందుకు చెప్పడం లేదు? చూసావుగా చరణ్ అనే పరిస్థితి ఎలా ఉందో. అన్నిటినీ పోగొట్టుకొని ఆ రూమ్లో ఒంటరిగా కూర్చొని బాధపడుతున్నాడు. నందిని గురించి చెప్పావనుకో తన మీద ప్రేమతో అయినా మారుతాడు అని అజయ్ అనగానే, నందిని గురించి చెప్పాలి అని నాకు ఉందిరా, కానీ ఇదై సరైన సమయం కాదు. అలానే నందిని హెల్త్ కండిషన్ కూడా తెలుసుగా, తనతో ఇన్నేళ్లుగా చిన్న చిన్నగా మార్పు వచ్చిందంతే. కానీ తను పూర్తిగా ఎప్పటికీ కోలుకుంటుందో ఎలా తెలుస్తుంది? అన్నయ్య ఇప్పటికే హిమ గురించి బాధపడుతూ ఉన్నాడు. ఇప్పుడు నందిని కూడా ఇలా బెడ్ మీద చూస్తే అది కూడా తన వల్లే జరిగింది అని ఆలోచిస్తూ మరింత కృంగిపోతాడు. అందుకే నందినికి పూర్తిగా నయమయ్యాక అప్పుడే చరణ్ అన్నయ్యకి చూపిస్తా. మళ్ళీ ఇంకోసారి అన్నయ్య మనసుని గాయపరచాలనుకోవడం లేదు నేను. నందినికి బాగైతే తనే అన్నయ్య గాయపడిన హృదయానికి మందవుతుంది. ఇక ఈ విషయం ఇక్కడితో వదిలేసరేనా అంటూ వెనక్కి తిరిగేసరికి ఎదురుగా సుమా గారిని చూసి షాక్ అయిపోతాడు విరాజ్. ఆవిడ కూడా విరాజ్ చెప్పింది విన్నాక ఒక్క నిమిషం విన్నది నిజమేనా అని ఆలోచిస్తూ, విరాజ్ నందిని బ్రతికే ఉందా అని తడబడుతూ అన్నారు. విరాజ్ మౌనంగా ఉండేసరికి దగ్గరికి వెళ్ళి, నిజం చెప్పురా, నేనేం అనుకోను అస్సలు. తను బ్రతికే ఉంటే మాత్రం నేనే అందరికంటే ఎక్కువ సంతోషిస్తానురా. నా కూతురు తను చేసిన తప్పుని సర్దిద్దుకోవడానికి వెళ్ళిపోయి మంచి పని చేసింది అని ఆనందపడతాను అంటూ ఆవిడ కన్నీళ్లు పెట్టేసరికి విరాజ్కి కూడా గుండె మెలిపెట్టేసినట్టు అనిపించి ఆవిడని చుట్టేసి ఏడుస్తూ ఉంటాడు. కాసేపటికి కళ్ళు తుడుచుకొని, అవునత్తయ్య నందిని బ్రతికే ఉంది అని జరిగిన విషయం మొత్తం చెప్తాడు. అయ్యో ఎవర్రా అలా చేశారు? మనుషులు ఎందుకురా మరీ ఇంత క్రూరంగా ప్రవర్తిస్తున్నారు? ఆమెని జాగ్రత్తగా చూసుకో. చరణ్ మళ్ళీ మామూలుగా మారాలి అంటే ఆమె లేవాలి అని అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతారు. కీర్తి గార్డెన్లోకి ఫోన్ మాట్లాడుతూ వెళ్ళేసరికి ప్రణవ్ ఒంటరిగా కూర్చొని బాధపడుతూ కనిపిస్తాడు. మళ్ళీ ఫోన్ చేస్తా అని చెప్పి నెమ్మదిగా ప్రణవ్ దగ్గరికి వెళ్ళి తన పక్కనే వేరే చైర్లో కూర్చుంటుంది. కీర్తిని గమనించి కళ్ళు తుడుచుకొని అక్కడి నుండి లేచి వెళ్ళిపోవడానికి లేచేసరికి కీర్తి తన చేయి పట్టుకోగానే ప్రణవ్ కీర్తి వైపు తిరిగి చూస్తాడు. కీర్తి కూర్చోమన్నట్టుగా సైగ చేసేసరికి మళ్ళీ చైర్లోనే కూర్చుంటాడు. ఏంటి ప్రణవ్, ఇంకా ఎన్ని రోజులు? రోజూ చూస్తున్నాను, సరిగ్గా తినడం లేదు.
ఎవరితోనూ సరిగ్గా మాట్లాడడం లేదు. మనమే ఇలా ఉంటే ఇక లోపల అంకుల్ ఆంటీల పరిస్థితి ఎలా ఉంటుంది? ప్లీజ్ నిన్ను నువ్వు సంభాళించుకో అని అంది కీర్తి. ప్రణవ్ మళ్ళీ బాధపడుతూ, నీకు తెలీదు కీర్తి, సడన్గా మనతో ఉన్న వ్యక్తి దూరం అయితే ఆ బాధను వర్ణించలేము, ఎంత నరకంలో ఉంటుందో తెలుసా అని అన్నాడు. కావాల్సిన వాళ్ళు పోతే ఆ బాధ ఎలా ఉంటుందో నీకన్నా నాకు బాగా తెలుసు ప్రణవ్. నేను ఆ పెయిన్ని చాలానే అనుభవించాను. మా పేరెంట్స్, నాకెంతో ఇష్టమైన మా అక్క ముగ్గురు ఒకేసారి యాక్సిడెంట్లో చనిపోయినప్పుడు గుండె పగిలేలా ఏడ్చాను. ఎన్నో రాత్రులు నిద్ర లేకుండా గడిపాను. కానీ నేను బాధపడడం వల్ల వెళ్ళిపోయిన వాళ్ళు తిరిగి రాలేరుగా అని అంటూ బాధపడుతున్న కీర్తిని ప్రణవ్ గట్టిగా హగ్ చేసుకుంటాడు. సడన్గా హగ్ చేసుకునేసరికి కీర్తి షాక్ అవుతుంది. కానీ ప్రణవ్ బాధను అర్థం చేసుకొని తను కూడా ఓదార్పు కోరుకుంటూ తిరిగి ప్రణవ్ చుట్టూ చేతులు వేస్తుంది. కీర్తి ఎక్కడుందా అని వెతుక్కుంటూ గార్డెన్లోకి వచ్చిన మాన్వి వాళ్ళిద్దరూ అలా హగ్ చేసుకోవడం చూసి ఏదో ఆలోచించుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. రాత్రికి చరణ్కి అన్నం తినిపించడానికి విరాజ్ రూమ్లోకి వెళ్తాడు. గది మొత్తం చీకటిగా ఉండేసరికి లైట్ ఆన్ చేసి చరణ్ ముందుకు వెళ్ళి అన్నం కలుపుతూ ఉంటాడు. చరణ్ ఏం మాట్లాడకుండా అన్నం మొత్తం తినేసి నీళ్లు తాగేసి ఇక లైట్ ఆఫ్ చేసి నువ్వు వెళ్ళు విరాజ్ అని అన్నాడు. ఇంకెన్నాళ్ళు ఈ గదిలో ఇలా ఉంటావన్నయ్య? అమ్మ వాళ్ళు బాధపడుతున్నారు నీ బాధ చూసి, నా మాట విని ఆఫీస్కి రా అన్నయ్య అంటూ బ్రతిమలాడుతూ ఉన్నాడు విరాజ్. విరాజ్ ఎంత చెప్పినా వినే స్టేజ్లో లేడు చరణ్. ఇదంతా మాన్వి బయట నుండి చూస్తూనే ఉంటుంది. సడన్గా వెళ్ళి రూమ్లో కీర్తితో ఆడుకుంటూ ఉన్న బాబీని ఎత్తుకొని ఆ రూమ్లోకి వస్తుంది. బాబీ చరణ్ని చూడగానే నానా నానా అంటూ కేరింతలు కొడుతూ మాన్వి చేతిలో నుండి చరణ్ ఒడిలోకి దూకుతాడు. చరణ్ బాబీని చూడగానే గట్టిగా ముద్దు పెట్టుకొని గుండెకి హత్తుకొని బాధపడుతూ, నేను అనవసరంగా ఇండియా వచ్చాను నాన్న. మీ అమ్మని ఆ దేవుడు దూరం చేస్తే నిన్ను పెంచిన అమ్మను నేను దూరం చేసి నిన్ను తల్లి లేని పిల్లాడుగా చేసేశాను. నన్ను క్షమించు బాబీ అంటూ ఏడుస్తూ ఉంటాడు చరణ్. మాన్వికి ఏం అర్థం కాదు చరణ్ ఏమన్నాడు అని. చూడండి, మీకు చెప్పే అంత పెద్దదాన్ని కాదు, కానీ మీరు ఇలా ఉంటే బాబీ పరిస్థితి ఏంటి? మేము దగ్గరుండి చూసుకున్నా కూడా వాడి మనసులో ఎవరి స్థానం వాళ్ళదే. చూసారుగా మిమ్మల్ని ఎంత మిస్ అవుతున్నాడో. ఈ వయసులో వాడిని బాధ పెట్టడం భావ్యమా మీకు? దయచేసి బాబీ ముఖం చూసి కొంచెం మిమ్మల్ని మీరు సంభాళించుకోవడానికి ప్రయత్నం చేయండి, తర్వాత మీ ఇష్టమేక అంటూ చరణ్ ఒడిలో ఉన్న బాబీని తీసుకొని బయటికి వెళ్ళిపోతుంది మాన్వి. మాన్వి తీసుకొని వెళ్తున్న బాబీ వైపే చరణ్ చూస్తూ ఉంటాడు. విరాజ్ కూడా మాన్వి వెనకే బయటికి వెళ్తుంటే విరాజ్, రేపటి నుండి నేను కూడా వస్తాను ఆఫీస్కి అని అన్నాడు చరణ్. చరణ్ అలా అనగానే నిజమా అన్నయ్య అంటూ చరణ్ని గట్టిగా హగ్ చేసుకొని ఆనందంగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు విరాజ్. మాన్వి బాబీకి పాలు పట్టేసి తన పక్కన వేసుకొని జో కొడుతూ చరణ్ మాట్లాడిన దాని గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఎందుకలా అన్నాడు? హిమ కొడుకు బాబీ కాదా? మరి బాబీ అమ్మెవరు? ఏంటో అంతా గందరగోళంలా అనిపిస్తూ ఉంటుంది. ఇంతలో విరాజ్ లోనికి వస్తాడు డోర్ తీసుకుంటూ. వాష్రూమ్కి వెళ్ళి బెడ్ దగ్గరికి వచ్చేసరికి మాన్వి ఏదో దీర్ఘంగా ఆలోచిస్తూ కనిపిస్తూ ఉంటుంది.
మళ్ళీ అంతలా ఆలోచిస్తే మాన్వి హెల్త్ పాడైపోతుంది అని అనుకుంటూ ఏం ఆలోచిస్తున్నావు అని అన్నాడు బాబీ పక్కన పడుకుంటూ. విరాజ్ గొంతు వినిపించగానే లోకంలోకి వస్తూ ఏం లేదు ఏం లేదు అంటూ బుకాయిస్తూ ఉంటుంది మాన్వి. పర్వాలేదు అడుగు మాన్వి, మనం భార్యాభర్తలుగా కాకపోయినా ఫ్రెండ్స్గా అయినా ఉందాం, ప్లీజ్ ఏం ఆలోచిస్తున్నావో చెప్పు అని అన్నాడు. మాన్వి మొదట కొంచెం జంకినా కూడా ధైర్యం తెచ్చుకొని బాబీ హిమ కొడుకు కాదా అని అడుగుతుంది. హా కాదు అని అన్నాడు విరాజ్. మాన్వి ఆ మాట వినగానే షాక్ అవుతూ పైకి లేచి మరి ఎవరి కొడుకు అని ఆశ్చర్యంగా అంది. విరాజ్ మాన్వి వైపు తిరుగుతూ నువ్వు బుర్కా వేసుకొని ఒక ఇంటికి వెళ్ళావు గుర్తుందిగా, ఆ ఇంట్లో ఒక అమ్మాయిని చూసావుగా, ఆ అమ్మాయినే బాబీ తల్లి. మాన్వి షాక్ అవుతూ ఆ అమ్మాయినా, మరి అక్కడుందేంటి, ఆ అమ్మాయి అసలు ఎప్పుడు మంచం మీద ఉంటుందేంటి, అయినా ఏంటో ఈ కన్ఫ్యూజన్, మొత్తం అంతా క్లారిటీగా చెప్పు అనేసరికి విరాజ్ నందిని గురించి మొత్తం అంతా చెప్తాడు. అంతా చెప్పేశాక తలెత్తి మాన్వి వైపు చూసేసరికి చీర కొంగు నోటికి అడ్డుగా పెట్టుకొని ఏడుస్తూ ఎవరు చేశారో కానీ ఆ నా కొడుకుల్ని చంపేయాలి అని అంటూ కోపంగా ఊగిపోతూ ఉంటుంది. మాన్విని చూస్తుంటే విరాజ్కి జాలిపడాలో లేకపోతే ఏంటో ఏమర్థం కాలేదు. ఇద్దరు బాబీకి చెరోవైపు పడుకొని ఏదేదో ఆలోచించుకుంటూ ఎప్పటికో పడుకుంటారు. పొద్దున్నే చరణ్, విరాజ్, ప్రణవ్ ముగ్గురు ఆఫీస్కి రెడీ అయి బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్ళిపోయారు. వాళ్ళ ముగ్గురిని చూస్తుంటే రఘునందన్ గారు కొంచెం సంతోషించి తన గదిలోకి వెళ్ళిపోతారు. సుశీల గారు, సుమ గారు కూడా కొద్ది కొద్దిగా ఆ బాధ నుండి కోలుకుంటూ ఉంటారు. వాళ్ళకి సాయంగా మాన్వి, కీర్తి కూడా ఉంటారు. మళ్ళీ కొద్ది కొద్దిగా ఇల్లు మునుపటిలా మారుతుంది అని అనుకుంటూ కీర్తి, మాన్వి మాట్లాడుకుంటూ ఉండగా బయట ఏదో లేడీస్ వాయిస్ వినిపిస్తూ ఉండేసరికి ఎవరా అనుకుంటూ బాబీని ఎత్తుకొని బయటికి వెళ్తారు. హాల్లో ఇద్దరు అమ్మాయిలు అటు తిరిగి సుమగారిని హత్తుకొని ఏడుస్తూ ఉన్నారు. వాళ్ళు అటు సైడ్ తిరగడం వల్ల వాళ్ళ ముఖాలు కనిపించడం లేదు, కానీ సుమ గారి ముఖం అయితే వీళ్ళకి స్పష్టంగా కనిపిస్తుంది. వాళ్ళిద్దరూ అంతలా ఏడుస్తూ ఉన్నా కూడా ఆవిడ ముఖంలో ఎలాంటి ఎక్స్ప్రెషన్ కనిపించడం లేదు. బహుశా ఆవిడకి వాళ్ళది ఉత్తి నటన అని అర్థమైందనుకుంటా. మాన్వి, కీర్తి వాళ్ళని గమనిస్తూనే ఉన్నారు. లంగా ఓణీలు కట్టుకొని అచ్చం రాఖీ మూవీలో చార్మిలా ఉన్నాయి వాళ్ళ గెటప్లు. ఇంతలో వాళ్ళు ఏడవటం ఆపేసి కళ్ళు తుడుచుకుంటూ ఇటువైపు తిరుగుతారు. కీర్తి, మాన్వి వాళ్ళిద్దరిని పైనుండి కింది వరకు చూస్తూ ఉంటారు. బాగానే ఉన్నారిద్దరు. చామంచాయ రంగులో వాలు జడ వేసుకొని డిసెంబరం రంగు పువ్వులు పెట్టుకొని పల్లెటూరు అందాలన్నీ వాళ్ళలోనే కనిపిస్తూ ఉన్నాయి. పెద్దమ్మ నువ్వు బాధపడకు, నీకు మేమున్నాంగా అంటూ ఓ తెగ ప్రేమని ఒలకబోస్తూ ఉంటారు. పెద్దమ్మ అంటున్నారు అంటే వాళ్ళు సుమాగారి బంధువులా అని ఆలోచిస్తూ పక్కనే నిలబడి నొసలు చిట్లిస్తూ ఆ తతంగమంతా చూస్తున్న పని మనిషి గౌరీని పిలుస్తుంది మాన్వి. చెప్పండి నేత్రమ్మ గారు అని అంది గౌరీ. నీకు తెలుసా గౌరీ వీళ్ళెవరో, నేనెప్పుడు చూడలేదు వీళ్ళని అంటూ మాన్వి అడిగేసరికి హా తెలుసమ్మా, వీళ్ళు సుమమ్మ గారి మరిది కూతుళ్ళు, అంటే హిమమ్మ వాళ్ళ బాబాయ్ పిల్లలు. పాపం సుమమ్మ భర్త పోయాక పుట్టెడు దుఃఖంలో ఉంటే వీళ్ళమ్మ వేధించుకొని తినేసేది సుమమ్మని. అందుకే అయ్యగారు తన చెల్లెల్ని ఇంటికి తీసుకువచ్చేశారు.
వీళ్ళెప్పుడు కూడా ఇక్కడికి రాలేదు, కానీ అప్పుడప్పుడు సుమమ్మ హిమ ఫంక్షన్స్కి వాటికి పిలిస్తే వెళ్ళేవారు తప్పక. హిమమ్మ ఫోటోలు తీస్తే వాటిలో చూడటమే వీళ్ళని. మరెందుకు వచ్చారో ఏంటో ఇప్పుడు అనుకుంటూ గౌరీ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మాన్వి ఏదో ఆలోచిస్తూ ఉండగానే అందులో ఒక అమ్మాయి, బహుశా పెద్దమ్మాయి అనుకుంటా, మాన్వి వైపు చెయ్యి చూపిస్తూ పెద్దమ్మ ఎవరామె అని అడిగింది. సుమ గారు మాన్వి వైపు చూస్తూ ఆమె విరాజ్ భార్య నేత్ర అని అన్నారు. విరాజ్ భార్య అనగానే రెండో అమ్మాయి చురుగ్గా ఒక చూపు చూసింది మాన్వి వైపు. మాన్వి అదంతా ఊరకంట గమనిస్తూనే కావాలని ఇంతకీ మీరెవరు అని అడిగింది. మాన్వి అంత ర్యాష్గా అడిగేసరికి ఇద్దరికీ కొంచెం ఒళ్ళు మండినా కూడా తమాయించుకొని మేము హిమ అక్క వల్ల బాబాయ్ పిల్లలమని అన్నారు ఇద్దరు ఒకేసారి. మీరు పిల్లలా? ఎద్దుల బండికి కట్టే ఆంబోతుల్లో ఉన్నారు, మీరు పిల్లలేంటి అని అంది మాన్వి. కిసుక్కున్న నవ్వింది కీర్తి. కీర్తి అలా నవ్వేసరికి ఇద్దరు పటపట పళ్ళు కొరుకుతూ పిల్లలమంటే హిమ వల్ల బాబాయ్ గారి కూతుర్లం, సుమ గారు మాకు పెద్దమ్మ అవుతారు అంటూ ఏ పెద్దమ్మ అని సుమగారి వైపు చూసేసరికి ఆవిడ అవునమ్మా నేత్ర, వీళ్ళు హిమ వాళ్ళ బాబాయ్ గారి అమ్మాయిలు, పెద్దమ్మాయి బిందు, చిన్నమ్మాయి ఇందు అని అన్నారు. హో అలానా, సరేలే, కానీ ఏంటి ఉన్నట్టుండి ఇలా ఊడిపడ్డారు? అదే అదే ఇలా వచ్చారు అని అడుగుతున్నా అంది మాన్వి. మా పెద్దమ్మని పలకరించి ఓదార్చి వెళ్దామని వచ్చాము అని మాన్వి దగ్గరున్న బాబుని చూస్తూ ఈ బాబు మా హిమ అక్క బాబేగా, ఇలా ఇవ్వు అని బిందు తీసుకోవడానికి ట్రై చేసేసరికి మాన్వి తన చేతిని పక్కకి తోసేస్తుంది. అమ్మా వచ్చిన పని ఎలానో అయిపోయిందిగా, ఇక మళ్ళీ బార్డర్కి వెళ్ళిపోదామనుకుంటున్నా అని అన్నాడు శ్రీధర్. నీ ఇష్టం శ్రీ, మధ్యలో నన్ను అడగడం దేనికి అంటూ కిచెన్లోకి వెళ్ళిపోయారు ఉమాగారు. శ్రీధర్ ఎవరికో ఫోన్ చేసి తను బార్డర్కి వెళ్ళడానికి అన్ని ఏర్పాట్లు చేసుకునే పనిలో పడతాడు. అచ్చయ్య సీసీటీవీ ఫుటేజ్ తీసుకురమ్మని చెప్పాను, తెచ్చావా అని అడిగాడు విరాజ్. హా తెచ్చాను విరాజ్, ఇదిగో అంటూ తన ల్యాప్లో ఒక వీడియో ప్లే చేస్తూ చూపిస్తూ ఉంటాడు అజయ్. ఆ రోడ్కి కనెక్టివ్ రోడ్స్ అన్నిటి ఎంట్రన్స్ దగ్గర చెక్ చేస్తూ ఉంటారు, ఎందులోనూ ఏమీ కనిపించదు. చా అనుకుంటూ విరాజ్ విసురుగా ల్యాప్ని పక్కకి తోసేసరికి అనుకోకుండా బటన్ టచ్ అయ్యి ఒక వీడియో ప్లే అవుతూ ఉంటుంది. విరాజ్ చిరాగ్గా వీడియో చూస్తాడు. ఆ రూట్లోకి మొదట ఒక పెద్ద లారీ వెళ్తుంది. తర్వాత కాసేపటికి ఒక క్రేన్ కూడా అదే రూట్లోకి వెళ్తూ ఉండటం విరాజ్ గమనించాడు. అది చూడగానే విరాజ్కి ఏదో తట్టి అజయ్ అజయ్ అంటూ అజయ్ని పిలిచి ఆ వీడియో చూపిస్తాడు. అజయ్కి ఏం అర్థం కాక తల గోక్కుంటూ ఉంటే, ఒరే ఇది చూడరా, ఫస్ట్ లారీ వెళ్ళిందిగా, నెక్స్ట్ కాసేపటి తర్వాత క్రేన్ వెళ్ళింది. దాని అర్థం ఏంటంటే క్రేన్ సహాయంతో లారీలోకి కార్ ఎక్కించేశారు, దాని మీద పరదా కప్పేసి అక్కడి నుండి వెళ్ళిపోయారు. నెక్స్ట్ కాసేపటికి అదే రూట్లో క్రేన్ వెళ్ళింది అంటే మళ్ళీ క్రేన్ సహాయంతో కార్ని కిందకి దించి పడేశారు. That's it మావా, ఈ రూట్లో ఏ వెహికల్కైనా ఆ రోజు యాక్సిడెంట్ జరిగిందేమో కనుక్కొని చెప్పు అని చెప్తూ ఉండగానే చరణ్ అక్కడికి వచ్చి వెళ్దామా విరాజ్ ఇంటికి అని అంటూ కిందకి వెళ్తూ ఉంటాడు.
చాలా లేట్ అయిపోయింది కదా, సరే మామ నువ్వు కూడా ఇంటికి వెళ్ళు అని చెప్పి విరాజ్ బయటికి వెళ్తూ ఉంటే విరాజ్ అని పిలుస్తాడు అజయ్. ఏంటి అజయ్, నాకు ఒకటి అర్థం కాలేదురా, ఎందుకని ఆ కార్ని అక్కడి నుండి ఇంత పకడ్బందీగా లారీలో తీసుకువెళ్ళి వేరే చోట విసిరేశారు అని అన్నాడు అజయ్. ఎందుకంటే ఒకే దగ్గర బాడీస్ అన్నీ దొరికితే అందరికీ అనుమానం వస్తుంది కాబట్టి. నందినిని తుప్పల్లో పడేశారు, కార్ని వేరే రూట్లో ఎక్కడో పడేశారు, ఇక వెన్నెల అండ్ మాన్విని ఎక్కడ పడేశారా అనే డౌట్. మాన్వి అయితే కార్లో లేదు. యాక్సిడెంట్ చేసేసాక బహుశా మాన్విని అందులో నుండి బయటకు తీసి ఓన్లీ కార్లో ఉన్న వాళ్ళని మాత్రమే అలా పడేశారనుకుంటా. మేబీ అందులో ఎవరైనా బ్రతికే ఛాన్స్ ఉంటే వాళ్ళ ద్వారా మనం ముందుకు వెళ్ళొచ్చు, నువ్వు ఆ పనిలో ఉండు అనుకుంటూ విరాజ్ చరణ్తో కలిసి వెళ్ళిపోతాడు. చరణ్ విరాజ్ ఇంటికి వెళ్ళేసరికి హాల్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. బాబీకి అన్నం తినిపించడానికి మేడపైకి వెళ్ళిన కీర్తి, మాన్వి విరాజ్ కార్ సౌండ్ రాగానే కిందికి దిగుతూ ఉంటారు. ఇంతలో రెండు కాఫీ కప్పులు బిందు ఇందులు చెరకొట్టి ట్రేలో పెట్టుకొని వయ్యారంగా నడుచుకుంటూ హాల్లో కూర్చున్న చరణ్ విరాజ్కి అందిస్తారు. మెట్ల మీద నుండి మాన్వి, కీర్తి వాళ్ళిద్దరిని గమనిస్తూనే ఉంటారు. కాఫీ ఇస్తున్నప్పుడు ఓ తెగ మెలికలు తిరిగిపోతూ సిగ్గుపడుతూ ఉంటారు. చరణ్కి వాళ్ళిద్దరూ తెలుసు కాబట్టి కొంచెం ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉంటే మౌనంగా కాఫీ తీసుకుంటాడు ఏం మాట్లాడకుండా. విరాజ్ మాత్రం కాఫీ తీసుకుంటూ అమ్మాయిలను చూస్తూ ఎవరు మీరు అని అడిగాడు. పైనుండి కిందకు దిగుతున్న మాన్వి కొత్తగా వచ్చిన పని మనుషులు అని అంటూ ఆపేసరికి కాఫీ తాగుతున్న చరణ్ ఊసేస్తాడు. బిందు ఇందులైతే అవాక్కైపోతారు మాన్వి అలా అనేసరికి. చరణ్ ఏదో చెప్పేలోపు మళ్ళీ మాన్విని అందుకుంటూ కొత్తగా వచ్చిన పని మనుషులు అని అనుకుంటారేమో మీరు, అలా అనుకుంటే పప్పులో కాలేసినట్టే మీరు. వాళ్ళు హిమ వాళ్ళ బాబాయ్ కూతుర్లంట, తినేమో బిందు తనేమో ఇందు, మీకు తెలుసు అని అనుకున్నానే అని అంది మాన్వి. హో అవునా, విన్నాను కానీ హిమ ఫోటోలు చూపిస్తానన్నా కూడా నేను చూడలేదు, అన్నయ్య నీకు తెలుసా అని అడిగాడు విరాజ్. అంటూ కాఫీ కప్ అక్కడ పెట్టేసి తన రూమ్లోకి వెళ్ళిపోయాడు విరాజ్. మాన్వి రూమ్లోకి వెళ్ళేసరికి విరాజ్ బాబీతో ఆడుతూ ఉంటాడు. ఇదిగో పాలు అంటూ ఏటో చూస్తూ పాల గ్లాస్ అందిస్తుంది మాన్వి. విరాజ్ ఆ గ్లాస్ వైపు చూస్తూ ఏంటో రోజు గౌరీ తెచ్చి ఇస్తుందిగా పాలు, ఈరోజు నువ్వు తెచ్చావేంటి, కొంపదీసి మళ్ళీ ఏమైనా కలిపావా ఏంటి అంటూ అనుమానంగా అన్నాడు విరాజ్. అలాంటిది ఏం లేదు, గౌరీకి చాలా పని ఎక్కువైంది, అందుకే నేనే కలిపి తీసుకొచ్చా, కావాలంటే చూడు అంటూ కొంచెం తాగి ఇప్పుడు ఓకేనా అని చెప్పి పాల గ్లాస్ అందిస్తుంది. తింగరి మాలోకమని చిన్నగా తిట్టుకుంటూ మాన్వి ఏ సైడ్ నుంచి తాగిందో ఆ సైడ్ నుండే తాగుతూ చాలా స్వీట్గా ఉన్నాయి తెలుసా, ఏం కలిపావు అని అన్నాడు విరాజ్. మాన్వి బాబీకి పాలు పట్టిస్తూ నేనేం కలిపాను, షుగర్ వేశానంతే అని చెప్పి మళ్ళీ అటు సైడ్ తిరిగిపోతుంది. మాన్వికి అర్థం కాలేదు అనుకొని విరాజ్ నవ్వుకుంటూ బాబీకి పాలు పట్టిస్తున్న మాన్వి వైపే విష్ణుమూర్తిలా పడుకొని చూస్తూ ఉంటాడు.
పసుపు రంగు చీరలో దేవకన్యలా మెరిసిపోతూ ఉంది. తన మెడలో పసుపు తాడుతో బాబీ ఆడుకుంటూ పాలు తాగుతూ ఉన్నాడు. విరాజ్ కళ్ళతోనే మాన్వి అందాలు తడిమేస్తూ మాన్విని ముట్టుకోవాలి అని అనిపిస్తున్నా కానీ అతి కష్టం మీద కంట్రోల్ చేసుకొని పక్కనే ఉన్న పిల్లోని గట్టిగా పట్టుకొని అటు తిరిగిపోతాడు. ఇంతలో విరాజ్ ఫోన్ మోగుతూ ఉంటుంది. ఎవరా అని చూస్తే కాల్ అజయ్ నుండి వస్తుంది. నెమ్మదిగా లేచి ఫోన్ పట్టుకొని బయటికి వెళ్ళిపోతాడు విరాజ్. మాన్వి కూడా బాబీని పడుకోబెట్టి కొత్తగా వచ్చిన ఆ బిందు ఇందుల గురించి ఆలోచిస్తూ మెల్లగా నిద్రలోకి జారుకుంటుంది. మరి తర్వాత ఏం జరుగుతుందా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. అండ్ స్టోరీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.